భారతీయ విద్యాభవన్ శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలన మరియు భవన్స్ ప్రార్థనతో ప్రారంభించబడిన ఈ కార్యక్రమానికి Tirupati భారతీయ విద్యాభవన్ గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ ఎన్ సత్యనారాయణరాజు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధ్యానం చేయడం వల్ల మానసిక ఆనందం కలుగుతుందని, చిన్న వయసు నుండే ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయడం అలవరుచుకోవాలని, ధ్యానం ద్వారా సంపూర్ణ పరిపక్వత కలుగుతుందని, అప్పుడే పరిపూర్ణ మానవులు కాగలమని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రిటైర్డ్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ మరియు ప్రభాకర మిత్రమండలి స్థాపకులు ఎం లక్ష్మణమూర్తి మాట్లాడుతూ ధ్యాన సాధన చేయడం వల్ల జన్మజన్మల కర్మ తొలగిపోగలదని, ధ్యానం సర్వరోగ నివారణి అని, ధ్యానం వల్ల మాత్రమే ప్రపంచంలో శాంతి వర్ధిల్లగలదని తెలియజేశారు. ఆత్మీయ అతిథిగా విచ్చేసిన Tirupati A P S P D C L retired superintending engineer M Devendranath Reddy ప్రసంగిస్తూ ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుందని, మేధో వికాసం కలిగి జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుదలకు కారణమవుతుందని, విద్యార్థులు చిన్ననాటి నుండే ధ్యాన సాధనను అలవరుచుకోవాలని సూచించారు. తదుపరి అతిథులను పాఠశాల యాజమాన్యం ఘనంగా సత్కరించింది. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసిన కేంద్రీయ విద్యాలయ రిటైర్డ్ ప్రిన్సిపాల్ వేణుగోపాల్ ప్రసంగిస్తూ ధ్యానం చేయడం వల్ల భగవంతుడే భౌతిక దేహానికి రాగలడని, మనిషిలోని అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి ధ్యానం గొప్ప సాధనమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తొమ్మిది మరియు పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల యాజమాన్యం, Tirupati కేంద్ర కమిటీ సభ్యులు, పాఠశాల కమిటీ సభ్యులు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఏ వాణిశ్రీ మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.